బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఛత్తీస్గఢ్లో పోలీసులు మావోయిస్టుల మధ్య భీకర కాల్పులు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో కాంకర్ జిల్లా హిదూర్ అడవుల్లో గంట నుంచి కాల్పులు జరుగుతున్నాయి. తుపాకీ కాల్పుల మోతాతో హిదూర్ అటవీ ప్రాంతం దద్దరిల్లుతుంది. ఈ ప్రాంతంలో మావోయిస్టులు పెద్ద సంఖ్యలో ఉన్నారని, అందుకే కుంబింగ్ చేపట్టినట్టు స్థానిక పోలీసుల నుంచి అందుతున్న సమాచారం. కాల్పులను బస్తర్ ఐజీ సుందర్రాజ్ సైతం ధృవీకరించారు. ఛత్తీస్గఢ్లో పోలీసులు మావోయిస్టులకు మధ్య భీకరంగా కాల్పులు జరుగుతున్నాయి. కాంకర్ జిల్లా హిదూర్ అడవుల్లో గంట నుంచి కాల్పులు జరుగుతున్నాయి. తుపాకీ కాల్పుల మోతతో హిదూర్ అటవీ ప్రాంతం దద్దరిల్లుతుంది. ఈ ప్రాంతంలో మావోయిస్టులు పెద్ద సంఖ్యలో ఉన్నారని, అందుకే కుంబింగ్ చేపట్టినట్టు స్థానిక పోలీసుల నుంచి అందుతున్న సమాచారం. కాల్పులను బస్తర్ ఐజీ సుందర్రాజ్ సైతం ధృవీకరించారు. ఇక ఛత్తీస్గఢ్లో పోలీసులు మావోయిస్టులకు మధ్య కాల్పులు, ఎదురు కాల్పులు జరుగుతున్నాయి. ఇక దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి నవీన్ అందిస్తారు. నవీన్, చెప్పండి.
వరలక్ష్మి, మనం చూడొచ్చు ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని కాంకేర్ జిల్లా అడవి ప్రాంతంలో ఉదయం నుంచి కూడా భారీగా కూడా హోరాహోరీగా ఇటు పోలీసులతో పాటు మావోయిస్టుల మధ్య ఎదురు కాల్పులు కొనసాగుతున్న పరిస్థితి కాబట్టి ఇప్పటికే ఎదురు కాల్పుల్లో మావోయిస్టులు కూడా చాలా మంది చనిపోయారని చెప్పేసి కూడా చెప్తున్న పరిస్థితి కాబట్టి ఈ కాల్పులు అనేది ఇంకా కొనసాగుతున్నాయని చెప్పేసి కూడా ఇప్పటికే కాంకేర్ జిల్లాకు సంబంధించినటువంటి ఎస్పీ సుందర్ రాజన్ అయితే వెల్లడించినట్టు పరిస్థితి కాబడుతుంది. అయితే పూర్తి స్థాయిలో ఇంకా ఆపరేషన్ కొనసాగుతుందని చెప్పేసి కూడా అక్కడ పోలీసులు చెప్తున్న పరిస్థితి కాబడుతుంది. ఇప్పటికే మనం చూడొచ్చు కేంద్ర బలగాలు మొత్తం కూడా ఆ ప్రాంతం ఏదైతే ఉందో కాంకేర్కి సంబంధించినటువంటి ఆ మావోయిస్టులు ఉన్నటువంటి డెను ప్రాంతాన్ని మొత్తం కూడా చుట్టుముట్టినట్టుగా చెప్తున్నారు. ఇంకా అదనపుగా కూడా కేంద్ర బలగాలను హెలికాప్టర్ ద్వారా కూడా అక్కడికి తరలించే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే భారీ ఎత్తున అక్కడ మావోయిస్టులు ఉన్నారు, కీలక నేతలు కూడా ఆ ప్రాంతంలో ఉన్నారని చెప్పేసి కూడా పోలీసులకు పక్కా సమాచారంతో అక్కడ కాల్పులు కొనసాగుతున్న పరిస్థితి కాబట్టి ఈ కాల్పుల్ని మావోయిస్టులు కూడా తిప్పి కొడుతున్న పరిస్థితి కాబట్టి ఎందుకంటే పూర్తి స్థాయిలో మనం చూడొచ్చు ఎదురు కాల్పులు అంటే రెండు వైపుల నుంచి జరుగుతున్నటువంటి కాల్పులు కాబట్టి పూర్తి స్థాయిలో ఎవరికి ఎక్కువ నష్టం జరిగిందన్నది పూర్తిగా ఇంకా వెల్లడించని పరిస్థితి కాబట్టి ఎందుకంటే ఆ ప్రాంతానికి ఎవరు కూడా పోలేని పరిస్థితి. కేంద్ర బలగాలే ఇంకా కూడా వాళ్ళని ఎగస్ట్రాకు సంబంధించి ఏదైతే ఉందో వాళ్ళకి సంబంధించినటువంటి బలగాలను కూడా ఇంకా వాళ్ళకి ఇంకా పూర్తి స్థాయిలో బలగాలు ఇంకా కావాలని చెప్పేసి కూడా అక్కడ పోలీసులు కోరడంతో కూడా ఇంకా కేంద్ర బలగాలను కూడా అక్కడికి తరలిస్తున్నట్టు పరిస్థితి కాబోతుంది. ఆ దట్టమైన అడవి ప్రాంతం వరకు పూర్తిగా మావోయిస్టుల భారీ ఎత్తున కీలక లీడర్లు ఉన్నారు. దాదాపుగా వందల సంఖ్యలో కూడా అక్కడ మావోయిస్టులు ఉన్నట్టుగా తెలుస్తున్నట్టు పరిస్థితి కాబోతుంది. ప్రస్తుతానికైతే మావోయిస్టులు అయితే కొంతమంది చనిపోయారని చెప్పేసి కూడా ఏదైతే ఉందో కాంకేర్ జిల్లాకు సంబంధించినటువంటి ఎస్పీ ఐజీ చెప్తున్న పరిస్థితి కాబట్టి సుందర్ రాజన్ అయితే కొంతమంది వాళ్ళు నష్టపోయారని చెప్పేసి కూడా చెప్తున్నారు. అదేవిధంగా పోలీసులకు కూడా కొంతమంది గాయాలైనట్టు కూడా తెలుస్తుంది. ఇంకా పూర్తిగా కూడా ఈ ఎదురు కాల్పులు అనేది కొనసాగుతూనే ఉంది. ఇంకా పూర్తిగా మనం చూడొచ్చు, మావోయిస్టు భారీ ఎత్తున కూడా అక్కడ ఉన్నారు. వాళ్ళు కూడా అక్కడ ఉన్నటువంటి వెపన్స్ కూడా చూడొచ్చు. పూర్తి స్థాయిలో భారీ వెపన్స్ కూడా ఇప్పటికే కొన్ని ఆ ప్రాంతం నుంచి స్వాధీనం చేస్తున్నామని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నారు. ఎందుకంటే పూర్తిగా ఆ ప్రాంతంలో 4-5 డెన్నులుగా మావోయిస్టులు అక్కడ మకాం వేస్తున్న పరిస్థితి కాబట్టి వాస్తవానికి ఎందుకంటే 4-5 డెన్నులుగా ఉన్నారంటే ఖచ్చితంగా అక్కడ కీలక నేతలు ఉంటేనే మాత్రమే ఆ విధంగా ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే పూర్తిగా ఆ నాయకులకు ఏదైతే ఉందో రాష్ట్ర కేంద్ర కమిటీ నాయకులకి ముందుగానే సెక్యూరిటీగా వాళ్ళు ఉంటున్న పరిస్థితి కాబడుతుంది. ముందు డెన్నులు మొత్తం కూడా వాళ్ళకి సెక్యూరిటీ గార్డుగా ఉన్నటువంటి పరిస్థితి కాబడుతుంది. వాళ్ళకి బందోబస్తుగా వాళ్ళు ఉంటున్నారు. అయితే వాళ్ళపై మాత్రమే కాల్పులు కొనసాగుతున్నాయి. మెయిన్ కీలక నేతలు మాత్రం అక్కడ దాకా చేరుకోవాలంటే దాదాపుగా ఒక 5 అంచెల మావోయిస్టులకు సంబంధించిన దళాలను దాటుకొని వెళ్ళిన తర్వాతనే కీలక నేతలను టచ్ చేయాలి. అయితే ఈ నేపథ్యంలోనే ముందు ఎవరైతే మావోయిస్టులు ఉన్నారో వాళ్ళపై అయితే కాల్పులు జరుగుతున్నాయి. వాళ్ళకి ఇప్పుడు పోలీసులకైతే ఓవరావరి కాల్పులు జరుగుతున్న పరిస్థితి కాబట్టి పోలీసులు అంచనా వేసిన విధంగానే భారీ ఎత్తున అక్కడ కీలక నేతలు మావోయిస్టులు ఉన్న నేపథ్యంలో ఇక్కడ ఇంతమంది మావోయిస్టులు ఉన్నారు, ఇన్ని డెన్నులు ఉన్నాయని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్న పరిస్థితి కాబట్టి ఇంకా కూడా ఆ కోమింగ్ కొనసాగుతుంది, ఎదురు కాల్పులు కూడా కొనసాగుతున్నాయి. మాకు అదనపు బలగాలను కూడా మేము ఇక్కడికి తెప్పిస్తున్నాం అని చెప్పేసి కూడా పోలీసులు అయితే చెప్తున్న పరిస్థితి కాబట్టి మనం చూడొచ్చు. ఈ ఆపరేషన్ మొత్తం కూడా కేంద్ర బలగాలే చేస్తున్న పరిస్థితి కాబట్టి ఎందుకంటే పక్కా సమాచారంతో అక్కడ మావోయిస్టులు ఉన్నారని పక్కా సమాచారంతో శాటిలైట్ ద్వారా వాళ్ళు తెలుసుకొని కూడా పూర్తిగా ఈ కాల్పులు అయితే కొనసాగుతున్న పరిస్థితి కాబట్టి ఆ కాల్పులు తిప్పికొట్టే ప్రయత్నం కూడా మావోయిస్టులు చేస్తున్నారు. మావోయిస్టులు కూడా భారీ ఎత్తున కూడా అక్కడ ఉన్నారని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్న పరిస్థితి కనపడతా ఉంది. Varalakshmi.
Right Naveen, thank you.